ఇంట్లో దోమలు తిరుగుతున్నాయంటే దోమల బిళ్ళలు ముట్టిస్తాం, ఆలోట్లు పెట్టుకుంటాం, కిటికీలు దర్వాజలకు మెష్లు పెట్టిస్తాం. అన్నానికి తినేవాటికి చీమలు పడుతున్నాయంటే లక్ష్మణ రేఖ గీస్తాం, బల్లులు తిరుగుతున్నాయంటే కోడిగుడ్డు పొట్టు పెడతాం. కానీ కుక్కల బాధ నుంచి తప్పించుకోవాలంటే ఏం చేస్తాం చెప్పుర్రి? ఏం చెయ్యరాకున్నది. గందుకే గీడో కాడ పిల్లగాళ్ళంతా కలిసి కుక్కల నుంచి మా ప్రాణాలని కాపాడుర్రి పోలీస్ అంకుళ్ళు అనుకుంటా ఎట్లా ఫైర్ అయినరో చూడుర్రి.
చేతుల్లా మనిషికో ప్లకార్డు పట్టుకుని దండుగా కదిలొస్తున్న సంటోళ్ళని చూసిరా? వీళ్ళంతా హైదరాబాద్ కొంపెల్లి కాడ తీరు తీరు కాలనీలు ఉండే పిల్లగాళ్ళు. ఈ వారం రోజుల సంధి కుక్కలు ఎంతమంది ప్రాణాలు తీసినాయో వార్తల్లో చూస్తూనే ఉన్నారు కదా. ఇక అందుకే C M Revanth Reddy uncle, municipal commissioner uncle, M L A Vivek uncle, మా ప్రాణాలకు రక్షణ ఏది, కుక్కల నుంచి మమ్మల్ని కాపాడుర్రి ప్లీజ్ అనుకుంటా నినాదాలు చేసుకుంటా ప్లకార్డులు పట్టుకొని పేటు బషీరాబాద్ పోలీస్ స్టేషన్కు వచ్చిర్రు వీళ్ళంతా. మళ్ళీ వీళ్ళు పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇచ్చింది ఎవరి మీదనో కాదు, కొంపేలి మున్సిపల్ కమిషనర్ మీదనేనట. కుక్కలు కరుస్తున్నాయని చెవికాడు ఇల్లు కట్టుకొని చెప్పిన, ఆఫీసుల ముంగడ ధర్నాలు చేసిన, మున్సిపాలిటీలో కంప్లైంట్ చేసిన ఆ కమిషనర్ గారికి చెవిన పేను వారినట్టన్నా అయితలేదట. అందుకే ఆయన మీద చర్యలు తీసుకోవాలి, అట్లనే మమ్మల్ని కాపాడాలి అనుకుంటా పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యారు. అటు పోలీసార్లు కూడా వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదును మంచిగా తీసుకొని అట్లనేనమ్మా చేసి పెడతామని కూడా చెప్పిరట. ఏం రాసిర్రు రా తల్లి కంప్లైంట్లా?
మేము స్కూల్ నుంచి వచ్చి వన్ అవర్ రెస్ట్ తీసుకొని ట్యూషన్కి వెళ్ళి వస్తుంటే డాగ్స్ వస్తున్నాయి. మాకు ఆడుకోవడానికి టైం ఉండట్లేదు. ఎప్పుడన్నా మేము లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాలంటే కూడా భయం అవుతుంది. Please help us.
అదట సంగతి. పిల్లలనే కాదు పెద్దలు కూడా ఒంటిగా బయటికి వెళ్దామంటే భయం అవుతున్నది. ఏడి కాడ అడ్డలేసి ఉరిమురిమి చూసి ఉసుకో అన్నట్టే ఎగబడుతున్నాయి కుక్కలు సలగుండా. చెప్పరాని తీర్ల సంటి పిల్లల ప్రాణాలు తీస్తున్నాయి. వాటిని కంట్రోల్ చేసుట్లా మున్సిపాలిటీ వాళ్ళు అయితే చేతులు ఎత్తేసిర్రు. ఎవరన్నా ఫిర్యాదు చేస్తే ఎట్టికి పోయి వాటిని దొరకబట్టినట్టు చేసి మళ్ళీ వేరే వాడకట్టుల పొంటి ఇడిచిపెడుతున్నారు. నిరుడు ఐసీఎంఆర్ వాళ్ళు చెప్పిన రిపోర్టు ప్రకారం అయితే మన దేశంలో ఈ కుక్కలు రెండు సెకండ్లకు మనిషిని కరుస్తున్నాయట. గంటకు రెండు వేలు అన్నట్టు, నెలకు పదహారు లక్షలు, అంటే ఈ ఏడాదికి రెండు కోట్ల మందికి మీదనే కరుస్తున్నాయట. ఇక అవి ఎంత డేంజర్ తయారైనాయో చూడురు మరి. పిల్లగాళ్ళ ముఖం చూసన్నా అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారో లేదో చూడాలిగా.
మున్సిపాలిటీ వాళ్ళతోని నేను పై మా పై అధికారులతోని కోఆర్డినేషన్ చేసి ఈ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.